హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సమ్మర్లో గుర్తుకొచ్చేది ఏంటిదండి? మ్యాంగో పికిల్ అండి. అదే చేస్తున్నాం చూడండి. హీట్ చేశారండి ఆయిల్ కొంచెం, అందులో జీలకర్ర అండ్ ఆవాలు వేసి కొంచెము చల్లారేదాకా కలుపుతున్నారు. 3 మ్యాంగోస్ అండి. ఇది వాడిన వాళ్ళు చట్నీ ఎటువంటి షేడ్ కాదండి. మ్యాంగో పికిల్ 1 ఇయర్ వరకు రెడ్ కలర్లోనే ఉంటుంది. Don't worry, మీరు ఇదే యూజ్ చేసుకోండి. మేమైతే ప్రతి ఇయర్ అదే యూజ్ చేస్తున్నాము. అందరూ పెట్టుకుంటారు కదండి మ్యాంగో పికిల్, ఎందుకో అంత ఇష్టం మ్యాంగో పికిల్ అనగానే సమ్మర్ గుర్తుకొస్తూనే ఉంటుంది. అమ్మ సమ్మర్లో మ్యాంగో పికిల్ పెట్టుకోవాలని. చూడండి, ఒక బౌల్ తీసుకున్నారు, అందులో తగినంత సాల్ట్. అత్తయ్య ఆల్రెడీ ఎన్ని పీసెస్కి ఎంత అనేది ప్రతి ఇయర్ పెడుతుంది కదా, అందాక పోసేసిందండి తనకు ఐడియా ప్రకారం. 3 మ్యాంగోస్ మిర్చి వేసారండి తగినంత. అత్తయ్య హెల్ప్ తీసుకొని మా ప్రసాద్ చేస్తున్నాడు. ప్రతి ఇయర్ మా ప్రసాదే చేస్తాడు మా మరిది గారండి. బాగా చేస్తారు హెల్ప్ తీసుకొని. అత్తయ్య చెప్తుంటే తను చేస్తారు. మెంతుల పొడి, జీలకర్ర పొడి ఇది కలుపుకుంటున్నారు. మీరు ఏమైనా నేను ఇంగ్రీడియంట్స్ ఇది కలపలేదా అని ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పీసెస్ కొట్టడం అదంతా మా పిల్లలు పడుకున్నాక చేసామండి, ఎందుకంటే డిస్టర్బెన్స్ వస్తుంది కదండి, అందుకని పడుకున్నాక నైట్ 10 o'clock ఈ పచ్చడి స్టార్ట్ చేసాము. మన నెక్స్ట్ అల్లం పేస్ట్ కలుపుతున్నారండి. నిజంగా చెప్పానంటే మ్యాంగో పికిల్ పెట్టిన రోజు అయితే అందరు తింటారు కదండి కడుపు నిండా. నెక్స్ట్ కాల్చి చల్లార్చిన ఆయిల్ పోస్తున్నారు. మా అత్తయ్య పికిల్స్ చాలా బాగా చేస్తుందండి నిజం. మా ఇంట్లో డైలీ ఒక ఫస్ట్ ముద్ద పికిల్తోనే తింటారు అందరూ. ఇక చాలా ఇష్టంగా తింటారు. అన్ని చట్నీలు ఉంటాయండి, టమాటో, మ్యాంగోస్, చింతకాయ, నిమ్మకాయ. ప్రజెంట్ అయితే అవి ఎక్కువ యూజ్ చేస్తాం. మాకు 6 మంత్స్లోనే అవన్నీ క్లోజ్ అవుతాయి, ఎందుకంటే ప్రతిరోజు తింటూనే ఉంటారండి. నెక్స్ట్ పీసెస్ పోస్తున్నారు. మా ఆరుష్ మేలుకతోనే ఉన్నాడండి. చెప్పాను కదా పిల్లలు పడుకున్నాక చేసింది బెటర్ అని. మా వాడు ఒక్కడు మేలుకతోనే ఉన్నారు, మిగతా ఇద్దరు పడుకున్నారు. నేను చేస్తాను, నేను చూస్తాను, నేను చేస్తాను. తనకి ఇష్టమైన పికిల్ అండి. అందరూ మ్యాంగో పికిల్ అని అంటే తను అభికామ్ అని పేరు పెట్టాడు. అతని నేమ్తోనే కారం అని పెట్టుకున్నాడు. ఏం చేద్దాను, పిల్లలు అంతే లేదండి, వాళ్ళు ఏది చెప్తే అదే అనుకోవాలి మనం. కలుపుతున్నారండి. మీకు ఒకటి గుర్తుకొస్తుందా? చట్నీ రెడీ అయినాక వేడి వేడి అన్నం కలుపుకొని తింటే అదో తృప్తి కదండి. అవి జాడలకు తీసుకుంటానండి. మేము 3 డేస్ తర్వాత మళ్ళీ చూసుకొని ఉప్పు కారం చూసుకొని ఆయిల్ చూసుకొని మళ్ళీ పెట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని దేవుని రూమ్లో ఎక్కువ యూజ్ చేస్తాము, ఎందుకంటే బయట ఉండొద్దు అనే వెనకటి నుండి వచ్చిన సాంప్రదాయం కదండి, అందుకని దేవుని రూమ్లోనే ఉంచుతాము మేము.
అత్తయ్య వాళ్ళు తీసుకొని వచ్చి బౌల్లో పెట్టి తగినంత తీసు. చెప్పాను కదండి, మా వేడి వేడి అన్నం అయింది, పోసేస్తున్నాము. మంచిగా కలుపుకొని ఆ రెడ్ కలర్ చూడండి, అబ్బబ్బబ్బబ్బా నోరు ఊరుతుంది చూడండి. మేము ప్లేట్లో మా ఆరుష్ మమ్మీ నేను వడ్డిస్తాను మమ్మీ అని చెప్పాడు. సరే నీకే కాలుతుందిలే అని వదిలేశాను. పట్టుకున్నాడు, కాలింది, వదిలిపెట్టిపోతూనే ఉన్నాడు. చెప్పాను కదా పిల్లలు అంతేనండి, వినరు. మేము ఇలా దేవునికి బొట్లు పెట్టుకుని అది జాడి అలా రెడీ చేసుకొని దేవుని రూమ్లో పెట్టేస్తామండి. మా ప్లేట్లన్నీ రెడీ అయ్యాయండి. అందరూ ఆ ఫుడ్ కోసం చూస్తున్నారు. ఎలా కనబడుతుందో చూడండి, రెడ్ కలర్లో. అంతేనండి, 3 మ్యాంగోస్ పవర్ అండి. ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.